మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Some of my bosses were like, వాళ్ళు నాకు తీసుకెళ్ళిపోయేవారు ఒక హోటల్ రూమ్ వరకు. ఓకే, వాళ్ళు ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ ని వాళ్ళు పిలిపించేవారు. ఓకే, వాళ్ళు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ని తీసుకెళ్ళిపోయేవారు పైకి. అండ్ నేను బయట నుంచుని, వీళ్ళు ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు. కొంతమంది అయితే ఓకే 5-10 నిమిషాల్లోనే బయటకు వచ్చేసేవారు. కొంతమంది అయితే ఒక్కొక్క రోజు బయటికి రానివారు. అంటే they used to not come and I still have to wait outside because I get paid for it. And I used to even ask the person in like who was the main person, why are you sending me ఇలాంటి పనులకి? సార్ మీరు నన్ను ఎందుకు పంపిస్తున్నారు అనుకుంటే, అమ్మా కొన్ని కొన్ని విషయాలు నువ్వు అర్థం చేసుకోవాలి. బై ఛాన్స్ ఏదో జరిగింది అనుకో, నువ్వు ఆ అమ్మాయితో ఉన్నావు అని చెప్పడానికి. నేను చెప్పాను, సార్ ఎంత పెద్ద స్కెచ్ చేస్తున్నారు సార్ నా వెనకాల, అంటే నేను అమ్మాయితో ఉన్నానంటే రేపు నన్ను కూడా బుక్ చేస్తారు సార్ అంటే ఏముండదమ్మా, ఏముండదు. So you know I've seen men who have exclusive money, exclusive money. వాళ్ళకు ఒకటే కొన్ని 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 వీక్నెస్ ఉంటాయి. They only want women.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.